హాయ్ అండి. ముందు వీడియోలో మీరు షేప్ బెల్ట్ స్టిచ్చింగ్ చూసారు కదా! ఈరోజు వీడియోలో ఫినిషింగ్ చూపిస్తాను. ఫైనల్ ఫినిషింగ్ అనేది చాలా బాగా వస్తుందండి. చూసారా ఎంత బాగా ప్లస్ గుర్తొచ్చిందో. అదేవిధంగా మనకి పట్టీ కూడా, మనకి నెక్కి పట్టీ కూడా ఎలా కుట్టుకోవాలి ఈజీగా కూడా చూపిస్తాను. ప్రతిదీ కూడా వివరంగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ వచ్చేసి షోల్డర్స్ని జాయిన్ చేసేసుకోవాలండి. చూడండి, ఫస్ట్ స్ట్రైట్గా స్టిచ్ వేసుకోవాలి. తర్వాత కొంచెం క్రాస్గా నెక్ వైపు నుంచి షోల్డర్కి కలిపేసుకోవాలన్నమాట. క్రాస్గా రావడం వల్ల కొంచెం క్లాత్ అనేది మిగులుతుంది కదా, అది కట్ చేసేసుకోవాలి. ఇక్కడ కూడా అంతే, స్ట్రైట్గా స్టిచ్ వేసుకోండి. ఆ తర్వాత వచ్చేసి క్రాస్గా ఇలాగా. తర్వాత వచ్చేసి ఎప్పుడైనా సరే మెడకి పట్టి అతికేటప్పుడు, అంటే మెడ పట్టిని కుట్టేటప్పుడు మనకి లైనింగ్ క్లాత్ని మాత్రమే క్రాస్గా కట్ చేసుకోవాలండి. ఒరిజినల్ క్లాత్ని కట్ చేసుకోకూడదు. మీరు పైపింగ్ వేసుకోవాలనుకుంటే అప్పుడు ఒరిజినల్ క్లాత్ని కట్ చేసుకోవచ్చు. కానీ మెడ పట్టీకి మాత్రం హెమ్మింగ్ పట్టి అంటారు కదా, దానికి మాత్రం ఇలాగా కాటన్ క్లాత్ని క్రాస్గా కట్ చేసుకోవాలి. అది కూడా ఒకటిన్నర ఒకటి పావు ఇంచుతో అయితే సరిపోతుంది. ఎందుకంటే మళ్ళీ మనం ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా కట్ చేసేసరికి ఒక ఇంచు మిగులుతుంది అనమాట. ఒకటి పావు తీసుకోండి సరిపోతుంది. సో నా దగ్గర ఉన్న క్లాత్ తోటి ఇన్ని పీసెస్ అయితే చేసి పెట్టుకున్నాను. నెక్ మరీ అంత డీప్గా లేదు కాబట్టి కొంచెం తక్కువ అయితే సరిపోతుంది. ఎలాగో మనం డబుల్ ఫోల్డింగ్ చేసి కట్ చేస్తున్నాం కాబట్టి డబుల్ పీసెస్ అనేవి వస్తాయి. ఇప్పుడు ఇలా పీసెస్ కట్ చేసిన తర్వాత జాయిన్ చేసుకోవాలి కదా. జాయిన్ చేసుకుంటానికి రెండు క్రాసులు, అంటే ఒక్క పీసుకున్న క్రాసు ఇంకొక పీసుకున్న క్రాస్ని ఆపోజిట్లో పెట్టేసుకుని జాయిన్ చేసుకోవాలి. చూడండి, ఇలాగ ఆపోజిట్లో పెట్టుకోవాలండి. ఒక క్రాస్ ఉంది కదా, ఇంకో పీసు క్రాసు ఆపోజిట్లో పెట్టుకోవాలన్నమాట. అప్పుడే మనకి క్లాత్ సేవ్ అవుతుంది, ఫినిషింగ్ కూడా నీట్గా వస్తుంది. కుట్టిన తర్వాత ఎగస్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసేయండి. స్టార్టింగ్లో ఎండింగ్లో రఫ్ ఇవ్వండి. అలా రఫ్ ఇవ్వడం వల్ల మనం కుట్టేటప్పుడు ఆ జాయింట్ అనేది ఊడిపోకుండా ఉంటాయి. ఇలాగ ఆపోజిట్ డైరెక్షన్లో పెట్టుకుని స్టార్టింగ్ ఎండింగ్లో రఫ్ ఇచ్చేయాలి. ఒక సిస్టర్ ఎప్పటి నుంచో అడుగుతున్నారండి, మీ పాదాన్ని ఎలాగ ఎత్తుతున్నారక్క హ్యాండ్తో కాకుండా అని. ఇది పెద్ద మిషన్ కదా, కాళ్ళ దగ్గర మనకి ఆపరేటింగ్ చేసేది ఉంటుందండి, దాంతో ఎత్తొచ్చు అనమాట. ఇప్పుడు మీ చేతి వాళ్ళని బట్టి ఎటు స్టార్ట్ చేసుకున్నా పర్లేదు. నేనైతే కాజాపట్టి వైపుకి చిన్న ఫోల్డింగ్ ఇచ్చేసి అక్కడి నుంచి స్టార్ట్ చేసుకున్నాను. ఎప్పుడైనా సరే మెడపట్టిని సాగదీయకూడదండి. సాగదీస్తే బ్లౌజ్ అంతా కుట్టేసిన తర్వాత నెక్ దగ్గర ఎత్తినట్టు వస్తుంది అనమాట. అదేవిధంగా రౌండ్ తిరిగే చోట మరీ సాగదీయకూడదు, లూజుగా వదలాలి. ఇంకొక టిప్ వచ్చేసి బ్లౌజ్ మొత్తం కూడా మిషన్ మీద ఉండాలి. ఎక్కడా కూడా మిషన్ మీద నుంచి కిందకి వెళ్ళకూడదు. మనకి తెలియకుండానే మెడ అనేది సాగిపోతుంది. మెడంతా అయ్యేంత వరకు కొంచెం స్లోగానే కుట్టాలండి. నేను వీడియోలో కొంచెం ఫాస్ట్ పెట్టాను కాబట్టి మీకు ఫాస్ట్గా కనిపిస్తుంది, కానీ నేను అంత ఫాస్ట్గా కుట్టాను. పైపింగ్ వేసినా, హెమ్మింగ్ పట్టి వేసినా, ఏది వేసినా కూడా నేను స్లోగానే స్టిచ్ వేస్తాను. ఎక్స్పీరియన్స్ని పక్కన పెట్టాలి, ఫినిషింగ్ అనేది ముందు మనం ఆలోచించాలన్నమాట. మనకి ఎంత ఎక్స్పీరియన్స్ ఉందని కాదు, నెక్ దగ్గర ఎంతవరకు మనం హండ్రెడ్ పర్సెంట్ పర్ఫెక్ట్గా ఇస్తున్నాం అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు మనం పాదమించంత ఖర్చు పెట్టుకుని కుట్టేసుకున్నాం కదా, ఆ పాదమించంత ఫోల్డింగ్లోకి వెళ్ళిపోవాలన్నమాట. ఇలా ఫోల్డ్ చేస్తుంటే మనకు ఆ పాదమించ అయితే ఎంత ఉందో అంత పట్టి కింద వస్తుంది. అందుకనే నేను ఒకటే లెవెల్ మెయింటైన్ చేయమంటూ చెప్తానమాట. అలా ఒకటే లెవెల్ మెయింటైన్ చేయడం వల్ల పట్టి అనేది పర్ఫెక్ట్గా వస్తుంది.
చూడండి, ఇలాగ ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చాలా బాగుంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. నేను చెప్పిన మెథడ్లో పర్ఫెక్ట్గా ఫిట్టింగ్ అనేది వస్తుంది. ఇలా ఫోల్డ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఇలా నీట్గా. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. ఇదంతా ఇలాగా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతామే. ఇలాగా నీట్గా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. చూడండి, ఇలా మొత్తం లాస్ట్ వరకు ఒక పావు ఇంచ్ ఎగస్ట్రా ఉంచుకుని ఫోల్డింగ్లోకి వదిలేయండి. లేకపోతే ఫినిషింగ్ అనేది నీట్గా ఉండదు. ఇలాగా రఫ్ ఇచ్చేసేయండి. ఇప్పుడు మనకి పట్టి అతికేం కదా, మరి ఎగస్ట్రా ఉన్న క్లాత్ ఉంటుంది కదా, దాన్ని కట్ చేసుకోవాలి. లాస్ట్లో కట్ చేస్తాను, లేదంటే అప్పుడప్పుడు ఫస్ట్లోని కూడా కట్ చేస్తాను. ఇక్కడ హ్యాండ్స్ని జాయిన్ చేసేటప్పుడు షోల్డర్ దగ్గర కరెక్ట్గా ఉండేటట్టు చూసుకోండి. ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు మనం తీసుకున్న హ్యాండ్ రెడీ చేసిన హ్యాండ్ ఉంటుంది కదా, ఫ్రంట్కి ఫ్రంట్ వచ్చేటట్టు బ్యాక్కి బ్యాక్ వచ్చేటట్టు చూసుకుని రఫ్ ఇచ్చేసుకుని మిడిల్ నుంచి మాత్రమే స్టార్ట్ చేసుకోవాలి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కుట్టుకుంటూ వెళ్ళకూడదు. ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఆ తర్వాత వచ్చేసి ఇటు సైడ్ కూడా అంతే, ఇటు సైడ్ కూడా నీట్గా ఇలాగా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. ఫినిషింగ్ అనేది చాలా బాగుంటుంది. నేను చెప్పిన టిప్స్తో కనుక బ్లౌజ్ కుట్టారంటే ఇలాగా ఇలా మొత్తం కూడా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక్కడ ఎగస్ట్రా క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ అయితే వేసేయండి. ఇలాగా చూడండి, ఎలాగైతే స్టిచ్ వేసానో అలాగా. రెండో హ్యాండ్ కూడా అంతే, సేమ్ ఇదే మెథడు. రెండో హ్యాండ్ కూడా ఇదే విధంగా. ఈసారి మనం పెద్దగా చెక్ చేయాల్సిన అవసరం లేదు, ఆటోమేటిక్గా ఫ్రంట్కి ఫ్రంట్ బ్యాక్కి బ్యాక్ వచ్చేస్తుంది. ఇలా కుట్టుకుంటూ వెళ్ళిపోవడమే. ఒకటే డిస్టెన్స్ మెయింటైన్ చేయండి. మనకి ఎక్కడైతే స్టార్ట్ చేసామో ఎండింగ్ వరకు ఒకటే డిస్టెన్స్ మెయింటైన్ చేయండి. మీకు అలా చేయటం రాకపోతే ఒక లైన్ మార్కర్తో వేసుకుని దాని మీద కుట్టు వేసుకుంటూ వెళ్ళండి, సరిపోతుంది. ఇలాగా చూడండి, ఇప్పుడు ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఇంకొక స్టిచ్ వేసేయండి. ఇలా వేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అయిపోయిందండి. చూసారా ఎంత బాగా వచ్చేసిందో హ్యాండ్ అనేది. ఇప్పుడు సైడ్ జాయిన్ చేద్దాం. నేను చెప్తా ఉంటాను కదా, ఎప్పుడైనా సరే సైడ్ జాయిన్ చేసేటప్పుడు బ్యాక్ పార్ట్ నుంచి మాత్రమే చేయాలని. మనం తీసుకున్న ఆది బ్లౌజ్ కూడా బ్యాక్ పార్ట్ నుంచే మనం కొలత అనేది తీసుకోవాలి. ఇది సగానికి ఫోల్డ్ చేసేయండి. హ్యాండ్ అనేది కరెక్ట్గా రావాలి. వచ్చిన తర్వాత మనం తీసుకున్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, దీన్ని కూడా హ్యాండ్ని బ్యాక్ పార్ట్ నుంచి ఓపెన్ చేసుకుని హ్యాండ్ లూజు ఆర్మ్ లూజు రెండు కూడా చెక్ చేసుకోవాలి. ఇలా ఒక మార్కింగ్ వేసుకోండి. ఇక్కడ రఫ్ ఇచ్చేసేయండి. తర్వాత వచ్చేసి ఇక్కడ నుంచి పైన షోల్డర్ దగ్గర నుంచి ఇలాగా చూసుకుంటే మనకి ఎంతవరకు వస్తుందో అంతవరకు మార్కింగ్ వేసేసుకోండి. ఒక్కొక్కసారి చెస్ట్ లూజ్కి మ్యాచ్ అవుతుంది, ఒక్కొక్కసారి మ్యాచ్ కాదు. ఎందుకంటే మనం షోల్డర్ దగ్గర ఖర్చు అనేది ఎక్కువ పట్టుకున్నాం అనుకోండి, అప్పుడు మ్యాచ్ అవ్వదన్నమాట. కానీ స్ట్రేట్గా కుట్టు అయితే రావాలండి. వంక టింకర్గా వచ్చిందంటే ఫిట్టింగ్ పోయినట్టే. చూసారా నాకు ఎంత స్ట్రేట్గా వస్తుందో, అంటే నేను షోల్డర్ దగ్గర ఖర్చు అనేది నేను తీసుకున్న దానికన్నా కటింగ్లో కన్నా ఎక్కువ తీసుకున్నట్టున్నాను, అందుకు నాకు అలా ముందుకొచ్చింది. కానీ కుట్టు మాత్రం స్ట్రైట్గా వచ్చింది. ఫిట్టింగ్లో ఏమాత్రం కూడా మార్పులు రావన్నమాట. పర్ఫెక్ట్ ఫిట్టింగ్ అనేది వస్తుంది. వంక టింకర్గా వెళ్తేనే ఫిట్టింగ్ అనేది పోతుందండి.
అయిపోయిందండి. తర్వాత వచ్చేసి సైడ్కి ఇంకొక స్టిచ్ వేసేసుకోండి. రెండు ఎడ్జెస్ కలిసిన చోట ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా నీట్గా కట్ చేసుకోండి. ఇలాగా ఇక్కడ చూడండి, ఇలాగా. ఇప్పుడు వచ్చేసి మనం ఇంకొక హ్యాండ్ దగ్గర వెళ్ళిపోదాము. ఈ రెండో హ్యాండ్కి ఈసారి ఆది బ్లౌజ్తో పని లేదు, మనం ఆల్రెడీ ఒక సైడ్ కుట్టుకున్నాం కదా, దాంతోనే చూసుకోవచ్చు. కానీ కొంతమందికి ఏంటంటే చాలామందికి కాదు, కొంతమందికి కొంతమందికి ఎలా ఉంటుందంటే ఒక హ్యాండ్ లూజ్, ఒక హ్యాండ్ టైట్ ఉంటుంది. నాకు ఒక పదిహేను మంది కస్టమర్స్ ఉన్నారంటే దాంట్లో ఇద్దరు మాత్రం ఆ ప్రాబ్లం ఉందండి, మిగతా వాళ్ళకి లేదు. అది కూడా ఎలా తెలుస్తుంది అంటే ఒకసారి మనం కుట్టిన తర్వాత ఒక హ్యాండ్ లూజ్ వచ్చింది, ఒక హ్యాండ్ టైట్ వచ్చిందంటే ఫస్ట్ మనం టూ హ్యాండ్స్ని చూసుకోవాలన్నమాట, మనం కరెక్ట్గా కుట్టామా లేదో. కరెక్ట్గా ఉండుంటే అప్పుడు ఆది బ్లౌజ్ ఒకసారి చెక్ చేసుకోవాలి, వాళ్ళు కరెక్ట్గా ఉందా లేదని. అది కరెక్ట్గా ఉందనుకుంటే మన మన బాడీ మెజర్మెంట్లో చూసుకోవాలన్నమాట. అలా చూసుకుంటాం వల్ల నాకు తెలిసింది. ఇక్కడ చూడండి ఎంత స్ట్రైట్గా వచ్చేసిందో. తర్వాత వచ్చేసి ఇంకొక సైడు, ఇంకో సైడ్ కూడా ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఆ తర్వాత వచ్చేసి మూడో స్టిచ్, అంతకంటే ఎక్కువ వేయకూడదండి. మూడు స్టిచ్లు, నాలుగు స్టిచ్లు, ఐదు స్టిచ్లు అలా వేసుకుంటూ వెళ్ళిపోయామనుకోండి అస్సలు ఆ బ్లౌజ్ అనేది సెట్ కాదు, షేప్ కూడా కనిపించదు. మూడు కంటే ఎక్కువ వేయకూడదు, అంతకంటే లావు ఎవ్వరు అవ్వరు. అంతగా అంతగా మనకి స్టిచెస్ కావాలనుకుంటే నేను తర్వాత వేసిస్తానని చెప్పాలి తప్ప మీరు వేయకూడదు. షేప్లు కనిపించవు అనమాట, సైడ్ షేప్ అనేది బాగోదు. ఇప్పుడు ఎగస్ట్రా ఉన్న క్లాత్ నీట్గా కట్ చేసేయండి. అంతే ఫ్రెండ్స్, చూసారు ఎంత ఈజీగా అయిపోయిందో సైడ్ జాయింట్ అనేది. చాలామంది ఎన్నో రకాలుగా ట్రై చేస్తూ ఉంటారు, కానీ ఇదే బెస్ట్ మెథడ్ అండి. చాలా ఈజీగా ఉంటుంది, బెస్ట్ అంటే బెస్ట్ అనమాట. ఇంకా సో ఇప్పుడు నేను ఇక్కడ చెప్పాను కదా, మెడపట్టి దగ్గర ఉన్న ఎగస్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కూడా కట్ చేస్తానని. సో ఇప్పుడు అదే చేస్తున్నాను. కట్ చేసేటప్పుడు ఒక చిన్న టిప్ చెప్తాను. అక్కడున్న క్లాత్ని పైకి ఎత్తి మరీ కట్ చేయాలి. ఫ్లాట్గా ఉండి కట్ చేస్తే మాత్రం ఒరిజినల్ క్లాత్ అనేది కట్ అయిపోయే ఛాన్సెస్ ఉంటాయి. ఇలాగా పైకి అంటూ కటింగ్ చేసుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇలాగా ఇక్కడ కూడా అంతే అయిపోయిందండి. చూడండి ఎంత బాగా వచ్చేసిందో, ఫినిషింగ్ కానీ ఫిట్టింగ్ కానీ కూడా సూపర్గా వస్తుంది. చూడండి ప్లస్ గుర్తు. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం లైక్ చేయండి. Thank you for watching.